నవంబర్ రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు మేషం, వృషభం, మిథునం రాశి ఫలాలు. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ నెలలో ఏ రాశి అదృష్టం తలుపి తట్టబోతోందో చూద్దాం. మొదట మేషం, వృషభం, మిథునం రాశుల ఫలితాలు. మేషరాశి. మేషరాశివారికి నవంబర్ నెల మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరంగా ఉన్నా ఖర్చులెక్కువవుతాయి. కొత్త వాహనం లేదా భూమి కొనుగోలు అవకాశం ఉంటుంది. కానీ జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. వృషభరాశి. వృషభ రాశివారికి ఇది సక్సెస్ఫుల్ నెల. ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక స్థితి బాగుంటుంది. కెరియర్లో మంచి ఫలితాలు పొందుతారు. మిథునరాశి. మిథున రాశివారు కెరియర్లో పురోగతి చూస్తారు. కానీ డబ్బు విషయంలో కొంత జాగ్రత్త అవసరం. బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే సమస్యలు తక్కువగా ఉంటాయి. ఇవి మేషం, వృషభం, మిథునం రాసుల నవంబర్ ఫలాలు. మిగతా రాసుల ఫలితాలు తెలుసుకోవాలంటే తదుపరి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.